హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకి అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి త్రీ బిహెచ్కే ఫ్లాట్స్తో వచ్చామండి. Location వచ్చేసరికి Turkayamjal sagar highway లో lb Nagar నుంచి ఔటర్ రింగ్ రోడ్డుకి వెళ్ళే రోడ్లో ఈ Turkayamjal ఉంటుంది. ఈ సాగర్ హైవేలో నుంచి ఇలా లోపలికి వెళ్ళాలి, ఐసిఐసిఐ బ్యాంక్ దగ్గర నుంచి. ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ప్రాజెక్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం ప్రాజెక్ట్ దగ్గరకు వచ్చామండి. ఈ వీడియోలో మీకు ప్రాజెక్ట్ని, మెయిన్ రోడ్ని రెండింటిని కూడా ఒకేసారి కవర్ చేస్తున్నాము. చూడొచ్చు, ఇది సాగర్ హైవే. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం lb Nagar వెళ్తాము, రైట్ సైడ్ వెళ్తే ఔటర్ రింగ్ రోడ్కి వెళ్తాము. ఇక్కడ నుంచి lb Nagar ten kilometres దూరంలో ఉంటుంది. And outer ring road exit twelve Bonguluru ఇక్కడ నుంచి ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి బిఎన్ రెడ్డి నగర్ కూడా జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఈ సాగర్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్లోనే ప్రాజెక్ట్ ఉంటుంది. లొకేషన్ వైజ్గా చూసుకుంటే చాలా బాగుంటుంది, పీస్ఫుల్ లొకేషను. Location వచ్చేసరికి Turkayamjal. ఇక్కడ Land Mark వచ్చేసరికి tulips grand hotel near Bharat petroleum bunk. ఇక్కడ నుంచి మీకు సాగర్ హైవేని కవర్ చేశాము. అండ్ ఇక్కడ నుంచి ప్రాజెక్ట్ను కూడా కవర్ చేస్తున్నాము, చూడొచ్చు. ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తున్నాము. ఇది ప్రాజెక్టు. ప్రాజెక్టు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంటుంది. ఈ ప్రాజెక్టుకి సంబంధించి డైరెక్ట్గా బిల్డర్ నెంబర్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా ఈ ప్రాజెక్ట్ నచ్చితే మీరు డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేయొచ్చు. ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తున్నాం, చూడొచ్చు. ఇది ప్రాజెక్టు. ఇలా సాగర్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ ప్రాజెక్టు అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఈ ప్రాజెక్టులో ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది, ఓన్లీ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్. ఈ ప్రాజెక్ట్ని GHMC Municipal పర్మిషన్స్తో డెవలప్ చేశారు. ప్రాజెక్ట్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఈ ప్రాజెక్ట్ని ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఈ వీడియోలో రోడ్డు కనెక్టివిటీ కవర్ చేస్తున్నాము, అప్రోచ్ రోడ్డు కవర్ చేస్తున్నాము, ప్రాజెక్ట్ ఎలివేషన్, వీటితో పాటుగా మీకు ఒక ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. జస్ట్ ఒక మోడల్ ఫ్లాట్ కింద ఈ వీడియోలో మీకు ఒక ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము, ఒక ఫ్లోర్ని. ఫ్లోర్కి వచ్చేసరికి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. Only three B H K flats. Each flat size వచ్చేసరికి నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ sft ఉంటుంది. ఇదంతా కూడా parking area. Two eighty square యార్డ్స్లో ఈ ప్రాజెక్టును డెవలప్ చేస్తున్నారు. నాలుగు ఫ్లోర్లు బిల్డింగు, ఈచ్ ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉంటుంది. టోటల్గా ఇక్కడ నాలుగు ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. ఈ ప్రాజెక్ట్లో ఈచ్ ఫ్లాట్కి కూడా seventy square yards land sharing వస్తుంది. డెబ్బై గజాలు Land Sharing వస్తుంది. ఇది standalone group house project. Independent floors ఇవన్నీ కూడా ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. అన్నీ కూడా త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ ఉంటాయి. ఇక్కడ మీకు సరౌండింగ్స్ కూడా కవర్ చేస్తున్నాం, చూడొచ్చు. చుట్టూ అపార్ట్మెంట్స్, హౌసెస్ ఉంటాయి. వైడ్ రోడ్స్ ప్రొవైడ్ చేశారు. లొకేషన్ కూడా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ ప్రాజెక్టుకి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No Hydra related issues, no F T L, no buffer zone. Turkayamjal Sagar రెసిడెన్సీలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది.
ఈ వీడియోలో మీకు ఒక ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. కన్స్ట్రక్షన్ బాగుంటుంది, వెంటిలేషన్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేస్తున్నారు. ఇక్కడ సపరేట్గా పూజా రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈచ్ ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ, పంతొమ్మిది వందల యాభై ఐదు ఎస్ఎఫ్టీ ఈచ్ ఫ్లాట్ సైజు. ఇటువైపు కిచెన్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్స్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటాయి. ఆల్ ఫ్లోర్స్లో కూడా ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. Three B H K brand new flats. ఈ ప్రాజెక్ట్ని ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ప్రైస్ వచ్చేసరికి five thousand four hundred rupees per S F T చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ వరకు కూడా లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ మీరు వెంటిలేషన్ కూడా చూడొచ్చు. ఇది ఒక బెడ్రూము. బెడ్రూమ్స్ కూడా స్పేషియస్గా ఉన్నాయి. వెంటిలేషన్ కూడా బాగుంది. ఈ ప్రాజెక్ట్లో ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే కార్ పార్కింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. లిఫ్ట్ ఫెసిలిటీ ఉంటుంది. Bore water, Manjeera water, power backup support, watchman, C C camera surveillance అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. లొకేషన్ వైజ్గా చూసుకుంటే జస్ట్ టూ ఫిఫ్టీ మీటర్స్ దూరంలోనే sagar highway ఉంటుంది ఈ ప్రాజెక్టుకి. సాగర్ హైవేలో ఎల్బీ నగర్కి అవుటర్ రింగ్ రోడ్డుకి మధ్యలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఎల్బీ నగర్కి టెన్ కిలోమీటర్సు, అవుటర్ రింగ్ రోడ్డుకి ఫోర్ కిలోమీటర్సు అండ్ ఇక్కడ నుంచి బిఎన్ రెడ్డి నగర్కి జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఆదిబట్ల టీసీఎస్ కంపెనీకి ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ మీకు సరౌండింగ్స్ అంతా కూడా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ నుంచి కూడా మీకు సాగర్ హైవేని కవర్ చేస్తున్నాము, చూడొచ్చు. వెహికల్స్ వెళ్తున్నాయి. ఈ లెఫ్ట్ సైడ్లోనే హోటల్ తులిప్ గ్రాండ్ ఉంటుంది, చూడొచ్చు. ఇది హోటల్ తులిప్స్. ఈ వీడియోలో ఈ ప్రాజెక్టుకి సరౌండింగ్స్లో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ అన్నీ కూడా కవర్ చేస్తున్నాము, చూడొచ్చు. ఈ ప్రాజెక్టుకి సంబంధించి మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నామండి. బిల్డర్స్ మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్ ఉన్నటువంటి బిల్డర్స్ నెంబర్స్కి కాల్ చేయండి. Turkayamjal సరౌండింగ్స్లో ఎవరైనా సరే ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ కోసం ఎవరైనా చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి స్పెసిఫికేషన్స్తో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీస్ని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. Thank you video చూసినందుకు. Thank you very much.